అన్నమయ్య జిల్లా పుంగనూరులో దశాబ్దాల కల నెరవేరింది. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జలయజ్ఞం ఫలితంగా హంద్రీనీవా జలాలు పుంగనూరులోని పుంగమ్మ చెరువుకు చేరుకున్నాయి. మంగళవారం ఉదయం tdp నియోజకవర్గ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో రైతులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి కృష్ణా జలాలకు జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత ఇరవై ఏళ్లలో మొదటిసారిగా పుంగనూరుకు కృష్ణా జలాలు రావడం చారిత్రకమని, దీనివల్ల పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో తాగునీటి కొరత తీరడమే కాకుండా వరి, రాగి వంటి పంటలకు పుష్కలంగా సాగునీరు అందుతుందని ఆనందం వ్యక్తం చేశారు. రైతులకిచ్చిన మాటను నిలబెట్టుకున్న సీఎం chandrababu కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
దేశం కోసం కట్టారు తెలుసా? అప్పుడు నాయకులు సహా కోసం ముప్పై నలభై కోట్లు సహా చేసి సమ్మర్ చెరువు సొంత చెరువుగా చేసుకుని ఒక్క రూపాయి కూడా రైతులకు లాభం చేకూర్చుకున్న చేసిన ఘనత అప్పటి నాయకులు కానీ తెలియజేస్తాడా. సోదరులారా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చెరువు కూడా ప్రతి చెరువు కూడా తెలుగు కాలువల ద్వారా నింపుతూ ఇదే మాదిరిగా రాయల చెరువు కూడా నీళ్లు నింపి పుంగనూరు పట్టణంలో మంచినీటికి ఏ కొదవ లేకుండా మంచినీటి వాటర్, గ్రౌండ్ వాటర్ పెంచుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ సౌకర్యాలు కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా. అందుకనే సోదరులారా, మీరంతా ఆలోచించాలా? ఇంత పెద్ద ఎత్తున రైతు సోదరులందరూ ఇక్కడ చేరారు. పుంగమ్మ చెరువు పరవళ్లుతుంటే మీకందరికీ కూడా ఎంతో ఆనందంగా ఎంతో స్వాగతం పలికి ఇంత పెద్ద స్వాగతం ఇచ్చినంత వరకు మీకందరికీ కూడా మనస్ఫూర్తిగా రైతు సోదరులకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరంతా బాగా ఆలోచించాలా, ఇటువంటి చెరువు.